మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ప్రశాంత్ని రామలక్ష్మిని ఇద్దరిని రెడీ చేయమని పంతులు గారు చెప్పటంతో ఇక జానకి వాళ్ళు రామలక్ష్మిని మళ్ళీ వేరే ఒక చీర కట్టించి రెడీ చేస్తూ ఉంటారు. రామలక్ష్మి తనను తాను అద్దంలో చూసుకుంటూ ఆ వీడియోని నేనే డిలీట్ చేశాను రామలక్ష్మి అని శౌర్య చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి అలా బాధపడుతూ ఉంటే రామలక్ష్మిని చూసి జానకి, ఆజ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. తర్వాత ప్రశాంత్ని దగ్గర ఉండి ప్రశాంత్ అమ్మా నాన్న చాలా సంతోషంగా రెడీ చేస్తూ ఉంటే ప్రశాంత్ సంతోషానికి హద్దులు లేకుండా అయిపోతాయి. తర్వాత రఘురాం బాధపడుతూ ఒకచోట నిల్చొని ఉంటాడు. వెంకట్రావు పక్కనే ఉంటే అప్పుడు సీను అక్కడికి వచ్చి, మామయ్య, రామలక్ష్మికి ఈ పెళ్లి అస్సలు ఇష్టం లేదు మామయ్య. రామలక్ష్మి ముఖం చూస్తుంటేనే అర్థమవుతోంది తను ఎంత బాధపడుతూ ఈ పెళ్లికి అంగీకరించిందో. ఒక్కసారి ఆలోచించండి మామయ్య అని సీను చెప్తూ ఉంటాడు. అయితే శివరాం అప్పుడే అక్కడికి కోపంగా వచ్చి, అంటే ఏం మాట్లాడుతున్నావు సీను నువ్వు? ఇప్పుడు రామలక్ష్మికి ఈ పెళ్లి ఇష్టం లేదని ఏ తప్పు చేయని ప్రశాంత్ని పక్కన పెట్టేసి తప్పు చేసిన ఆ శౌర్యగాడి కాళ్ళు కడిగి ఇంటి అల్లుని చేసుకోమని చెప్తున్నావా? ఏం మాట్లాడుతున్నావు సీను? కాస్త బుద్ధుండి మాట్లాడుతున్నావా అని శివరాం సీనుని తిడుతూ ఉంటాడు. అది కాదు బాబాయ్, ఒక్కసారి రామలక్ష్మి గురించి కూడా ఆలోచించాలి కదా అని సీనయ్య అంటాడు. ఇంకేమీ మాట్లాడకు సీను, తప్పు చేసిన ఆ శౌర్యగారిని ఎలా ఇంటల్లుని చేసుకుంటాం అని శివరాం అంటే, మామయ్య ఒక్కసారి మీరు ఆలోచించండి మావయ్య అని మళ్ళీ సీను రఘురామ్కి చెప్తూ ఉంటాడు. దాంతో రఘురాం ఇక ఆపే సీను అని చెయ్యిని చూపిస్తూ అడ్డుగా చూపిస్తూ ఉంటాడు. రామలక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటే ఇక జానకి కూడా రామలక్ష్మిపై పడి పడి మరీ ఏడుస్తూ ఉంటుంది. శౌర్యమో ప్రాణాలు తీసుకోవటానికి నిద్ర మాత్రలు అలా దొంగగా తీసుకొని వెళ్ళి ఉంటారు. మరి ఈ పెళ్లి ఎలా ఆగుతుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.